హలో అందరికీ, welcome back to my channel. ఈరోజు మా ఇంట్లో స్పెషల్ టీ టైం స్నాక్ బిస్కెట్లు. సమ్మర్లో పిల్లలు ఇంట్లో ఉంటారు కాబట్టి బయట నుంచి తెచ్చినవి కాకుండా ఇంట్లో ఈ విధంగా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. చుట్టాలు ఎవరైనా వచ్చినప్పుడు కానీ ఈ Snacks చేసి పెట్టండి. మరి ఇంకెందుకు ఆలస్యం, బిస్కెట్స్ ఏ విధంగా తయారు చేస్తాను చూపిస్తాను రండి. ముందుగా ఒక ప్లేట్లో 2 కప్పుల మైదా పిండిని తీసుకున్నాను. ఇప్పుడు ఇందులో హాఫ్ స్పూన్ ఉప్పు, హాఫ్ స్పూన్ వాము, హాఫ్ స్పూన్ జీలకర్ర వేసుకొని, ఒక స్పూన్ నువ్వులు వేసుకొని, వాము, జీలకర్ర, నువ్వులు, సాల్ట్ ఇవన్నీ కలిసేలాగా బాగా పిండినంతా కలుపుకొని, ఇప్పుడు వేడి చేసిన నూనెను ఒక 2-3 టీ స్పూన్లు వేసుకొని బాగా ముద్ద లెక్క అయ్యేదాకా చేతులతో కలుపుకోవాలి. పిండికి నూనె బాగా పట్టిన తర్వాత ఒక గ్లాసు వాటర్లు తీసుకొని కొంచెం కొంచెంగా వాటర్ పోసుకొని గట్టిగా పిండిని కలుపుకోవాలి. పిండి ఎంత గట్టిగా కలిపితే బిస్కెట్స్ అంత బాగా వస్తాయి కనుక పిండి గట్టిగా కలుపుకొని ఇలా చెక్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పిండిని మూత పెట్టుకొని అరగంట పాటు నానబెట్టుకోవాలి. అరగంట తర్వాత మూత తీసి మళ్ళీ ఒకసారి పిండిని బాగా కలుపుకోవాలి. ఇలా కలిపిన తర్వాత చాక్తో మధ్యలో కట్ చేసుకొని సమంగా ఒకదానిలో 3 బాల్స్, మరొక దానిలో 3 బాల్స్ చేసి పెట్టుకొని, ఇలా చేసుకున్న బాల్స్ని ఇప్పుడు కొద్దిగా పిండి తీసుకొని చపాతీ కర్రతో సన్నగా చపాతీ లెక్క చేసుకోవాలి. ఇలా అన్నీ సన్నగా ఒక్కొక్కటిగా చేసుకొని కొద్ది కొద్దిగా పిండి వేసి ఒకదానిపైన ఒకటి వేసి ఉంచుకొని, ఒక చిన్న కప్పులో 2 చెంచాల మైదా పిండి తీసుకొని కాచి చల్లార్చిన నెయ్యిని పోసుకొని కలుపుకోవాలి. ఇలా ఈ టెక్స్చర్ వచ్చే వరకు నెయ్యి పోసుకొని బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఒక చపాతి తీసుకొని దానిపైన నెయ్యి, మైదా పిండి కలిపిన మిశ్రమాన్ని అంతా బాగా రాసుకొని పైనుండి కొద్దిగా మైదా పిండి జల్లుకొని ఒకదానిపైన ఒకటి అన్ని లేయర్స్ లాగా ఇలా వీడియోలో చూపించిన విధంగా నెయ్యి పోసిన మైదా పిండిలో కలుపుకొని 6 చపాతీలు ఇలా వేసుకొని మైదా పిండి నెయ్యి రాసుకోవాలి. ఇప్పుడు ఇప్పుడు వీడియోలో చూపించిన విధంగా ఇలా క్రాస్గా మలుపుకొని నెయ్యి మిశ్రమాన్ని రాసుకుంటూ పొడిపిండి జల్లుకుంటూ 4 మడతలు పెట్టుకొని బాగా ఇలా మలుచుకున్న చపాతీని ఇప్పుడు కొద్దిగా పిండి వేసుకొని రెండు వైపులా మందంగా చపాతీలాగా పెద్దగా చేసుకొని ఇలా చేసుకున్న తర్వాత ఇప్పుడు నచ్చిన షేప్లో స్క్వేర్ షేప్లో కానీ రౌండ్ షేప్లో కానీ కట్ చేసుకోవాలి. చూసారా, ఇంత మందంగా కట్ చేసుకుంటే పొరలు పొరలుగా బిస్కెట్ వస్తుంది. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేసుకొని నూనె కొద్దిగా గరం అయిన తర్వాత చేసి పెట్టుకున్న ఈ చపాతీలను వేసుకోవాలి. గుర్తుపెట్టుకోండి, లో ఫ్లేమ్లోనే మొత్తం కాల్చుకోవాలి. నూనె ఎక్కువగా గరం అయినప్పుడు వేస్తే మాడిపోతుంది. కాబట్టి నూనె 50% వేడైన తర్వాతనే వీటిని వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చేదాకా సిమ్లోనే పెట్టి వేయించుకుంటే లోపల కూడా బాగా ఉడికిపోయి బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. ఇలా బ్రౌన్ కలర్ వచ్చేదాకా గోలించుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలాగే అన్నీ నూనెలో వేయించుకుంటే కరకరలాడే బిస్కెట్స్ రెడీ అయిపోతాయి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్, షేర్. ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. వినండి నా మాట, తినండి ఈ పూట. బాయ్.